చాలా అంటే బాధ అనిపిస్తూ ఉంది. మా పార్టీకి ఎంతో సేవ చేసిన, అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పటి నుంచో అండగా ఉన్న విజయసాయి రెడ్డి, రాజ్యసభ ఎంపీ విజయసాయి రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజ్యసభ పదవికి కూడా రాజీనామా చేశారు. తన కారణాలు ఎన్నున్నా కూడా కానీ రాజకీయంగా అయితే మాకు చాలా హెల్ప్ చేశాడు. వైఎస్ఆర్సీపీ పార్టీకి కష్టకాలంలో జగన్మోహన్ రెడ్డి పార్టీ నిర్మించినప్పటి నుంచి అండగా ఉన్నాడు. కానీ ఈరోజు మరి తన వ్యక్తిగత కారణాల వల్ల తెలీదు, మరి రాజకీయ ఒత్తిళ్ళ వల్ల తెలీదు, కానీ మా పార్టీకి అయితే రాజీనామా చేశారు. రాజ్యసభ ఒక పదవిని కూడా ఇంకా త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ ఉండ రాజ్యసభని కూడా ఒక వ్యవసాయం కోసము వదిలేశాడంటే ఇది నమ్మశక్యం కాదు. వ్యవసాయం తన పెట్టిన ట్వీట్లో నేను వ్యవసాయం చేసుకుంటాను, ఇంకే పార్టీలోనూ చేయడం లేదు, నాకు ఎలాంటి ఒత్తిళ్ళు లేవు అంటున్నారు. కానీ ఎక్కడో అనుమానం అయితే ఉంది, ఎవరి ఒత్తిళ్ళకి మరి విజయసాయి రెడ్డి లొంగి మరి ఇలాంటి రాజీ ఇలాంటి పెద్ద నిర్ణయం తీసుకున్నారో మరి తెలియడంలో త్వరలో అన్నీ బయటకు వస్తాయి. కానీ మాకైతే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక మంచి ఒక పెద్ద అంటే తండ్రి లాంటి ఒక విజయసాయి రెడ్డి గారు అండ పోయిందనే చెప్పుకోవాలి. కానీ పార్టీకైతే మా పార్టీకి అయితే నష్టమైతే లేదు. ఎందుకంటే విజయసాయి రెడ్డి గారు ప్రజల్లో నుంచి వచ్చిన వ్యక్తి అయితే కాదు. తనేమి ఎందుకంటే తన తను ఒక మాస్ లీడర్ అంతే. జగన్మోహన్ రెడ్డి గారికి ఒక అంటే అండగా ఉండి వ్యూహాలు రహించే, వెనక సైడు నుంచి వ్యూహాలు రచించే వ్యక్తి, పార్టీకి అండగా ఉండే వ్యక్తి. అంతేకాకుండా మంచి వ్యూహ వ్యక్తి, వ్యూహ రాజకీయ వ్యూహం కలిగిన వ్యక్తి అని చెప్పుకోవాలి. అలాంటి వ్యక్తి రాజకీయాల నుంచి తప్పుకుంటున్నారు అంటే ఎవరు కూడా నమ్మ నమ్మశక్యత అయితే నమ్మరు. కాకపోతే మా పార్టీకి దూరం అవుతున్నాడు అనేది మాకు బాధ ఉంది. కానీ తనకైతే ఫ్యూచర్ ఇంకా రాబోయే కాలంలో నా మాకు నాకు తెలిసైతే తన వ్యూహం వేరే రకంగా, అంటే ఈ ఈ నష్టము ఇప్పుడు ప్రజెంట్ మాకుండొచ్చు, కానీ వైఎస్ఆర్సీపీకి విజయసాయి రెడ్డి వల్ల రాబోయే రోజుల్లో టీడీపీ పార్టీకే చాలా నష్టము కలుగుతుంది. కాబట్టి ఇందులో మాకైతే బాధ ఉంది. బాధ అంటే తను కష్టకాలంలో ఈరోజు మేము పార్టీ ఓడిపోయి జగన్మోహన్ రెడ్డి గారి కష్టకాలంలో ఉన్నప్పుడు ఇలాంటి పెద్ద నిర్ణయం తీసుకుని జగన్మోహన్ రెడ్డి గారికి అండగా లేకుండా వెళ్ళిపోవడం అనేది మాకైతే చాలా బాధ అనిపిస్తుంది. కానీ దీనివల్ల అయితే ఏ ప మాకున్న ఫార్టీ పర్సెంట్ ఓటు శాతం అయితే తగ్గదు, ఇంకా పెరుగుతూనే ఉంది. కార్యకర్తలు ఏమీ బాధపడతారు. ప్రతి ఒక్క కార్యకర్త జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉన్న టైంలో విజయసాయి రెడ్డి ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్నారు ఏంటనేది బాధపడతారు. కొన్ని రోజులు బాధపడతారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు, ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఇక్కడ నాయకుడు అనేది జగన్మోహన్ రెడ్డి గారే, విజయసాయి రెడ్డికి కూడా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారే. కాబట్టి ఇక్కడ మాకు ముఖ్యం జగన్మోహన్ రెడ్డి గారే. కాబట్టి విజయసాయి రెడ్డి లాంటి వ్యక్తి వెళ్ళిపోతున్నాడు అంటే బాధపడతాం, అది అయితే తప్పకుండా ఇందులో సందేహమే లేదు. కానీ ఏదైనా ఇది మాకైతే కొన్ని తప్పదు. బాధ బాధ అనేది అయితే పార్టీకి అయితే చాలా ఒక ఒక రాజకీయ చాణక్యుడు మా పార్టీకి అయితే దూరం అయ్యాడని చెప్పుకోవాలి. దీనిపైన చూడాలి మరి ఇంకా మా పార్టీ నుంచి ఇంకా ఎలాంటి ఇంకా ఎవరు ఏమీ మాట్లాడలేదు. ఎందుకంటే అందరూ కూడా షాక్లోనే ఉన్నారు, ఇంత పెద్ద నిర్ణయం అయితే అది విజయసాయి రెడ్డి గారు ఎందుకు తీసుకున్నారని. కానీ చూడాలి రాబోయే కాలంలో రాజకీయాలు ఇది, ఎందుకంటే దీని వెనకాల బీజేపీ ఉందా, టీడీపీ ఉందా, మరి విజయసాయి రెడ్డి గారు ఎందుకంటే చూసాం మొన్న కేసులు, అల్లుడు అరవింద్ ఫామ్ దాను అరవింద్ కేసులు ఎలా ఇబ్బంది పెడుతున్నారో, మరి ఆ కేసులకి ఏమైనా భయపడి రాజీనామా చేస్తున్నారా? మరి చూస్తాం ఈ విజయసాయి రెడ్డి గారు రాజీనామా చేస్తే చిరంజీవి గారికి రాజ్యసభ చీటు ఇస్తారు అన్నట్టు కూడా అంటున్నారు. మరి ఇవన్నీ కూడా త్వరలో చాలా సందేహాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా త్వరలో తెలుస్తాయి. కానీ ప్రజెంట్కి అయితే విజయసాయి రెడ్డి గారు రాజీనామా చేశారు. ఈరోజు ఢిల్లీలో చైర్మన్ రాజ్యసభ చైర్మన్కి రాజీనామా లేఖ కూడా ఇవ్వబోతున్నాడని తెలుస్తూ ఉంది. సరే ఆలోచించుకోమని అయితే మేము చెప్తాము, కానీ బలవంతమైతే ఎందుకంటే తను ఆల్రెడీ ఇంకా రాజీనామా చేయాలని నిర్ణయించుకున్నప్పుడు ఎవరు ఏమీ చేయలేరు. కానీ కష్టకాలంలో వెళ్ళిపోతున్నాడు, అదొక్కటే బాధ తప్పితే తన వల్ల దానివల్ల దీనివల్ల అయితే రాజ్యసభ మాకు కేంద్రంలో పలుకుబడి తగ్గిపోవచ్చు. కేంద్రంలో ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారికి ఆ కేంద్రానికి మధ్య వారధిగా ఉన్నానని విజయసాయి రెడ్డి చెప్పడం కూడా చూసాం ట్వీట్లో. సో కాబట్టి అది కొంచెం కేంద్రంతో అనుబంధం అనేది జగన్మోహన్ తగ్గిపోవచ్చు. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారికి విజయసాయి రెడ్డికి మంచి అనుబంధం ఉంది. జగన్మోహన్ బీజేపీకి ఒకప్పుడు అధికారంలో ఉన్నప్పుడు కేంద్రానికి రాష్ట్రానికి విజయసాయి రెడ్డి గారు మధ్యలో ఉండి చాలా హెల్ప్ కూడా చేశారు. అలాంటి వ్యక్తి చాలా ఈరోజు అంటే తన పలుకుబడిని ఉపయోగించి రాష్ట్రానికి ఎంతో మేలు చేసిన వ్యక్తి ఈరోజు నేను రాజీనామా చేసేసి వ్యవసాయం చేసుకుంటాను అంటే అది ఎవరు నమ్మసక్కరే. ఎందుకంటే తన రాజకీయము తన రాజకీయము చాలా అంటే ఎవరు చెప్పినా ఎవరు ఒప్పినా ఒప్పుకోకపోయినా రాజకీయము చాలా అంటే ఇంకొకరికి భయం కలిగించేలా ఉంటుంది విజయసాయి రెడ్డి రాజకీయం అనేది అందరికీ తెలుసు. కాబట్టి ఇలాంటి విజయసాయి రెడ్డిని ఎంత అణగదొక్కాలని చూసాం. ఏబిఎన్ రాధాకృష్ణ ఎంత తప్పుడు ఎన్ని తప్పుడు వార్త ఎన్ని ఎంత టార్గెట్ చేశారో చూసాం. మీరు మా ఇంటికి వచ్చారు, విజయ వైసీపీ ఎంపీలను బీజేపీలో కలిపి కలిపేస్తే ఏదేదో చాలా అన్నాడు. తన దానికి మళ్ళీ విజయసాయి రెడ్డి గారి నుంచి కూడా చూసాం ఇద్దరు ఎట్లా ఫైట్ చేశారో. విజయ ఏబిఎన్ రాధాకృష్ణకి విజయసాయి రెడ్డి ఏబిఎన్ రాధాకృష్ణ గారు ఏబిఎన్ విజయసాయి రెడ్డిని ఎంత టార్గెట్ చేశారో కూడా చూసాము.
ఇవన్నీ చాలా జరిగాయి, చాలా జరుగుతూనే ఉన్నాయి వన్ మంత్ టూ మంత్స్ నుంచి. అయినా విజయసాయి రెడ్డి గారు ఎక్కడ అంటే చూసాం మనం, కొత్త ఛానల్ కూడా పెట్టబోయి మీ అంతు చూస్తారని కూడా వాళ్ళకి వార్నింగ్ ఇవ్వడం కూడా చూసాము. అన్నీ చాలా పరిణామాలు జరిగాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చాలా జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఎప్పుడూ ఒక తండ్రి మాదిరే ఆదరించాడు. నెల్లూరు సీటు ఇచ్చాడు. కొన్ని కారణాల వల్ల నెల్లూరు కూడా ఓడిపోయాడు. విజయసాయి రెడ్డి గారు మళ్ళీ ఉత్తరాంధ్ర ఇచ్చారు. ఉత్తరాంధ్రలో కూడా బాగా యాక్టివ్గా పనిచేశాడు మొన్నటి వరకు. మరి ఏమైందో తెలీదు, మరి ఇది ఎవరి వ్యూహమో, బీజేపీ వ్యూహమో, చంద్రబాబు కేసులు వ్యూహమో తెలియదు. కానీ దీనివల్ల అయితే ఇప్పుడు ప్రజెంట్కి అయితే మా వైఎస్ఆర్సీపీకి అయితే నష్టమనే చెప్పాలి. ఒక రాజకీయ చాణక్యుడు వెళ్ళిపోయాడని, అంతేగాని దీనివల్ల పార్టీకి అయితే నష్టం లేదు. కానీ రాబోయే రోజుల్లో మాత్రము ఇది ఎవరికి నష్టం అనేది మీకే తెలుస్తుంది. ఎందుకంటే ఇది ఇంత ఇంకా వ్యవసాయం చేయాలనుకుంటే విజయసాయి రెడ్డి గారు రాజ్యసభ రాజ్యసభ సీటుకి రాజీనామా చేయాల్సిన అవసరం లేదు. రాజ్యసభ సీ పదవిలో ఉంటూ కూడా వ్యవసాయం చేసుకోవచ్చు. కానీ ఇందులో ఇందులో ఏంది మతలబ్ అనేది ఇంకా మనకి ఒక వన్ వీక్ ఒక పది రోజుల్లో మనకి అన్నీ తెలుస్తాయి. మరి ఈరోజు ఏమైనా రాజీనామా లేఖ ఇచ్చిన తర్వాత విజయసాయి రెడ్డి గారు ఏమైనా మీడియాతో మాట్లాడితే చెప్తారేమో చూడాలి. మాకైతే ఆయన అతను వెళ్ళిపోవడం పార్టీకి అయితే చాలా నష్టమనే చెప్పుకోవాలి వైఎస్ఆర్సీపీకి. చూడాలి, జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు టూర్లో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కూడా మరి ఎలా స్పందిస్తారో. మరి ఇదైతే ముఖ్యంగా పార్టీకి అయితే మాకు చాలా నష్టమని చెప్పాలి. ఇంకొకసారి ఆలోచించుకుంటే బాగుంటుంది విజయసాయి రెడ్డి గారు అనేది మా వైఎస్ఆర్సీపీ అందరి అభిప్రాయం. మరి తను నిర్ణయం తీసేసుకున్నాడు కాబట్టి మనం ఇంకా ఏమీ చేయలేము. రాబోయే కాలంలో తనకి మంచి రాజకీయ భవిష్యత్తు ఉండి మంచి జరగాలనే కోరుకుందాం అంతే.